ఎంత నీచత్వానికి దిగజారింది మానవ మనస్తత్వం అంటే ఇది పరాకాష్ట. ఎవరైనా మాట్లాడుకుంటున్నారా? అంటగట్టేయడమే. ఎవరైనా పలకరించుకున్నారా? అంటగట్టేయడమే. ఎటెళ్తుంది సమాజం? సాతానుగాడు వాడుతున్న ఆయుధం ఆవిడ ఫోటోని ఆడి ఫోటోని పక్కన పెట్టడం, భార్యాభర్తలు పలానా చోట ఎప్పుడు పెళ్ళయింది, అసలు ఆడెవరు, ఈమెవరు, ఏం జరుగుతుంది సమాజంలో? జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎట్లా మాట్లాడుతున్నారు మనుషులు? ఇండివిజువల్ కన్సెప్షన్, వ్యక్తిగత కక్షలు ఎట్లా వెళ్ళిపోతున్నాయి? వ్యక్తిగత కక్షలు ఎట్లా వెళ్ళిపోతున్నాయి? ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి. ఆ ఆడోళ్ళు లాగుతున్నారు, ఈ ఆడోళ్ళు లాగుతున్నారు, ఆ పిల్లలు లాగుతున్నారు, ఏళ్ళ పిల్లలు లాగుతున్నారు. ఎటు వెళ్తుంది సమాజం? ఎటు వెళ్తుంది సమాజం? మన ద్వారా జరగనివి, మనం మాట్లాడనివి, మనం చెయ్యనివి, మనకు సంబంధం లేని విషయాలు మనకు అంటగట్టి, మనకు అంటగట్టి ఆకాశం కిందున్న సోషల్ మీడియా ద్వారా పబ్లిక్ అయిపోతుంది. ఎట్లా బ్రతకాలి మనుషులు?